ఏపీలో ప్రజాస్వామ్యం ఖూనీ అయ్యిందనడానికి అనేక తార్కాణాలున్నాయని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు దగ్గర నుండి ఈ ప్రభుత్వ పెద్దలు ప్రతి విషయంలోనూ ప్రతిపక్షాన్ని అణచివేయడానికి కక్ష సాధింపులకి పాల్పడుతున్నారని చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. కావలి పర్యటన ఉన్న నేపథ్యంలో ఆయనను ముందస్తుగా గృహ నిర్బంధంలో ఉంచడాన్ని ఆయన ఖండించారు. కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని అక్రమ కేసులతో వేధిస్తుండటంతో వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పడానికి వెళ్తున్న తమను అడ్డుకోవడం ప్రజాస్వామ్యమా అని ఆయన ప్రశ్నించారు.
ప్రజాస్వామ్యం చనిపోయింది అనడానికి అనేక ఉదాహరణలు కనపడతా ఉన్నాయి. మొట్టమొదటిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గర నుంచి కూడా మనం అన్ని కార్యక్రమాలను తీసుకుంటే కూడా మమ్మల్నే కొడతారు, మా మీద కేసులు పెడతారు, మమ్మల్నే తిడతారు, మా మీద కేసులు పెడతారు. అసభ్యంగా పిల్లకాయలు కానీ మహిళలు కానీ వినలేనటువంటి చూడలేనటువంటి అసభ్యకరమైన భాషను వాడతా కూడా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా కూడా మరలా తిరిగి మా మీదనే కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారంటే ఇది మనం అసలు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి యాక్చువల్గా ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమంగా ఆయన మీద కేసులు పెడతా ఉన్నారన్న ఆలోచనతో మేము ఆయన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి రావాలన్న ఒక ఆలోచన చేస్తున్నాం. అయితే ఈరోజు మేమంతా కూడా ఒక 10 వెహికల్స్, ఒక 10 వెహికల్స్లో అందరం కలిసి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము ఉన్నాము, మీరు అధైర్యపడద్దని చెప్పడానికి మేము బయలుదేరితే నిన్నటి రోజున వాళ్ళు ఏం చెప్పినారు, మీరు కావలి టోల్ ప్లాజా కనుక దాటితే మీ తలలు నరుకుతామని చెప్పి నిన్నటి రోజున కొంతమంది ప్రెస్లో మాట్లాడించినారు. సో మేము ప్రశాంతంగా, అయినా కూడా మేము ఎక్కడ కూడా టెంప్ట్ కావట్లా, సో ప్రశాంతంగా వెళ్దాము, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఒక భరోసా ఇద్దామని చెప్పి ఆలోచనతో మేము ఉదయాన్నే కనుక ఇక్కడ రెడీ అవుతా ఉంటే ఈరోజు ఉదయం నుంచే 7:30 నుంచే పోలీసులు ఇళ్ళ దగ్గరకు వచ్చి నోటీసులు ఇచ్చే పరిస్థితి, మీరు ఇళ్లలో నుంచి బయట రాకూడదని. సో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను అవతలని కొడతాను అని చెప్పినప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలన్నా, ఎవరినైతే కొడతామంటున్నామో అతన్ని అదుపులోకి తీసుకుంటారా? ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలా. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని కొడతానన్నప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలా, ఎవరినైతే కొడుతున్నామని చెప్తున్నామో వాళ్ళని అదుపులోకి తీసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నామంటే ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా? ఈ విషయాన్ని ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒక్కటైతే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఎవ్వరూ కూడా భయపడే పరిస్థితిలే. మీరు ఏం చేస్తారో అన్నిటికీ సిద్ధపడ్డాం. మొట్టమొదటి రోజునే ప్రతిపక్షంలో పనిచేయాలంటే ఆ ప్రతిపక్షంలో పనిచేయడానికి కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో, అదేవిధంగా తోటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేదానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారన్నది మీరు ఆలోచించుకోవాలి. ఈరోజు ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారు? మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, నేను బాధ్యత తీసుకుంటా. కావలి దాకా వెళ్ళే క్రమంలో ఎక్కడైనా మా వల్ల చిన్న ఇబ్బంది జరిగినా, అవాంతరం జరిగినా, లేదా అక్కడ అనుకోని పరిస్థితులు ఏదైనా మా వల్ల జరిగినా నేను బాధ్యత తీసుకుంటానని కూడా నేను చెప్తా ఉన్నాను. నేను ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ప్రశాంతంగా మాతో పాటు రండి, మేము కావలికి వెళ్తాం, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వస్తామని చెప్పినాం, తప్పకుండా వెళ్తాం, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా రాదు అని చెప్పి వాళ్ళకు కూడా తెలియచేస్తా ఉన్నాం. అలా కాదు కూడదు అని అనుకుంటే ప్రజలే నిర్ణయిస్తారు. మేమైతే వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు ఏ విధంగా వాళ్ళు దీన్ని అడ్డుకుంటారన్నది కూడా వాళ్ళతో మాట్లాడడం కూడా జరుగుతుంది.
సార్, గృహ పరిపాలన మిమ్మల్ని వరకే చేస్తే నెల్లూరు నగరంలో ఉన్న వైసీపీ అందరినీ కూడా.
నాకు తెలిసిన సమాచారం మేరకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా చేసినట్టుగా విన్నాను. ఇంకా మిగతా విషయాలు పూర్తిగా కూడా తెలియలేదు ఇంకా.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.